ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మన వాక్య ధ్యానాంశం ఏంటంటే, శ్రేష్టమైన నామము ఏసుక్రీస్తు నామము. ఏసుక్రీస్తు నామం యొక్క ప్రత్యేకతలు. ఏసుక్రీస్తు నామమున మనకు రక్షణ కలుగుతుంది. మరి ఏ నామమున మనకు రక్షణ కలగదు. యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగుతుంది. యేసుక్రీస్తు నామమున దయ్యములు పారిపోతాయి. యేసుక్రీస్తు నామములో మన ప్రార్థనలకు జవాబులు వస్తాయి. యేసుక్రీస్తు నామములో మనకు రక్షణ కలుగుతుంది. యేసుక్రీస్తు నామములో మన జీవితంలో మనకు ఆశీర్వాదములు వస్తాయి. కాబట్టి ఇంకా అనేకమైన మేళ్ళు మనం యేసుక్రీస్తు నామంలో పొందగలము. అందుకే ఈ నామాన్ని శ్రేష్టమైన నామం అంటారు. పరలోకం నుంచి భూలోకానికి దిగి వచ్చిన శక్తివంతమైన దైవీకమైన నామము యేసుక్రీస్తు నామము. Praise lord. దేవుడు మిమ్మును దీవించునుగాక.